షుగర్ అనేది అన్కంట్రోలబుల్ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు దానివల్ల ఎలాంటి యూజు ఉండదు అండ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మన ఇంట్లో దొరికి మెంతులు పసుపు ఇలాంటివన్నీ యూస్ చేసి ఈరోజు ఒక చిట్కా అనేది తెలుసుకుందాం మరి ఇంకేందుకు ఆలస్యం వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు ఈరోజు షుగర్ కంట్రోల్లో ఉండాలి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఒక మంచి చిట్కా అయితే తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు బాగున్నాయి సార్ సార్ షుగర్ అనేది అన్ని వ్యాధులకి మూలం అని చెప్తూ ఉంటారు ఏది లేకపోయినా షుగర్ ఒకటి ఉంటే చాలు నోరు కట్టేసుకోవాల్సి వస్తుంది స్వీట్స్ తినకూడదు అన్నం ఎక్కువ తినకూడదు అని చెప్తూ ఉంటారు కొంతమంది కొంచెం వేరే అదర్ ఇష్యూస్ వల్ల కూడా హై షుగర్స్ ఉంటూ ఉంటాయి షుగర్ ఎప్పుడు కంట్రోల్లో ఉండాలి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకూడదు అన్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి చాలా చాలా ఉన్నాయి అమ్మా రోజుల్లో షుగర్ చాలా చాలా కామన్ అయిపోయింది అమ్మా సో ఇంతకు ముందు పూర్వకాలం అయితే షుగర్ ఉన్న వాళ్ళని వెతకాల్సి వచ్చేది ఇళ్లలో కానీ వీధుల్లో కానీ టౌన్స్ లో కానీ సిటీస్ లో కానీ అవును ఈ రోజుల్లో కామన్ అయిపోయింది అమ్మా షుగర్ లేని వాళ్ళని వెతకాల్సిన రోజులు వచ్చేది అవును కరోనా తర్వాత ఇంకా వరస్ట్ అయిపోయింది సార్ సిచువేషన్ చిన్న చిన్న వాళ్ళకంటే ట్వంటీ టు ఆ ఏజ్ నుంచి కూడా షుగర్ వచ్చే శాతం పెరిగిపోయింది బాగా ఈ మధ్య కాలంలో సో చిన్న వయసు షుగర్ రావడం వల్ల బంగారు భవిష్యత్తుకి అనేక అవరోధాలు ఏర్పడుతున్నాయి సో మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు షుగర్ నియంత్రణలో ఉంచుకోవడం వల్ల ఎలాంటి ఉపద్రవాలుండవు చక్కటి బంగారు భవిష్యత్తు కూడా అలాంటి వాళ్ళకు దొరుకుతున్నా షుగర్ నియంత్రణ చాలా చాలా వీడియోస్ కూడా మనం చేయడం జరిగింది ప్రేక్షకులందరూ కూడా చాలా మంది వాటిని పాటించి వాటిని పాటించి మంచి ఫీడ్బ్యాక్ కూడా మనకి ఇచ్చారమ్మా సో చాలా మంచి ప్రశ్న అడిగారు అమ్మా ఎందుకంటే షుగర్ కు సంబంధించిన మెడిసిన్స్ ఇట్స్ ఓషన్ అమ్మా సముద్రం మనం ఏ విధంగా అయితే దాని అంత అంచనా అంచువే అంచనా అంచనా వేయలేము ఆ విధంగా షుగర్ కు సంబంధించి వేలాది లక్షలాది మెడిసిన్స్ ఉన్నాయి సో వాటిలో కామన్ గా అందరికి అందుబాటులో ఉండి అందరు వాడుకోదగ్గ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి మెడిసిన్ సో ఆ మెడిసిన్ తయారు కావాల్సినటువంటి పదార్థాలు నావమ్మా ఇవన్నీ కూడా మేము తయారు చేసి కూడా చూపిస్తాను సో దీనికి నాలుగు పదార్థాలు ఎలాంటి అంటపత్రి చూడం புடப்பிரி புட பத்திரி சொல்லுமா இதா சோ புட பத்திரி தெருவுலாம் தீனே

ఈ పౌడర్ మార్కెట్ లో దొరుకుతుంది ఆకు మార్కెట్ లో దొరుకుతుంది దీని వల్ల షుగర్ ఏంటంటే మనం ఆధునికంగా ఆలోచన చేసినప్పటిక మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి పిండి పదార్థాలని త్వరగా జీర్ణం కాకుండా ఇది ప్రేమలోనే కంట్రోల్ చేస్తున్నాం రెండోది ఏమంటే ఫ్యాట్ కూడా త్వరగా జీర్ణం కాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది ఇంకోటి ఏంటంటే షుగర్ ఉందమ్మా పంచదార తీసుకుంటాము లేకపోతే బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తీసుకుంటాము షుగర్ త్వరగా ప్రేవులు పీల్చుకోకుండా రసాయన పదార్థాలు ఉపయోగపడతాను అట్లే ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా ఉపయోగపడుతున్నా ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ దీనికి ఉంటాయి సో ఇది ఒక యాభై గ్రామం తీసుకోవాలమ్మా ఇప్పుడు ప్రేక్షకులకు తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ కలపడం జరుగుతుందమ్మా మన ప్రేక్షకులు ఒక్కొక్కటి యాభై గ్రామం చొప్పున తీసుకోవాల రెండవది నేరేడు విత్తనాలు అమ్మా నేరేడు విత్తనాలు చూడం సో నేరేడు విత్తనాలు మనకు సీజన్ లో దొరుకుతాయి విధంగా ఎండించినటువంటి నేరేడు విత్తనాలు మార్కెట్లో లో మా నేరేడు విత్తనాల పౌడర్ కూడా దొరుకుతుంది మా ఈ నేరేడు విత్తనాల పౌడర్ అదే విధంగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి మూడవ పదార్థంగా పసుపు పసుపు సో పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అమ్మా సో ఈ పసుపులో కూడా చాలా అద్భుతమైనటువంటి ఔషధా సార్ ఫిఫ్టీ గ్రామ్స్ పసుపు పొడి కూడా తీసుకోవాలి ఇదే విధంగా పసుపు మనం దంచి తయారు చేసుకున్నటువంటి పౌడర్ వాడుకోవాలమ్మా ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీలు మొదలైపోయాయి కాబట్టి సో విధంగా ఒరిజినల్ గా మనం పసుపు వాడుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది సో ఫిఫ్టీ గ్రామ్స్ అంటే యాభై గ్రాములు పసుపు పొడి కలుపుకోవాలి చివరిగా అసలు షుగర్ అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన బేసిక్ ఇన్ఫర్మేషన్ టిప్ ఏంటంటే మెంతులు లాన్ పెట్టుకోవడం తాగేయడం మార్నింగ్ సో ఫైనల్ గా షుగర్ అన్న తర్వాత మెంతులు లేకుండా అసలు అది కంప్లీట్ అవ్వదు చెప్తారా నిజంగా షుగర్ అంటే అందరికి గుర్తొచ్చేది కూడా ఇది మెంతులు అంత కామన్ అయిపోయిందమ్మా సో మెల్టి మెంతులు కూడా చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి మెంతులను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి ఓకే కేవలం ఈ నాలుగు నాలుగు కూడా ఈక్వల్ క్వాంటిటీస్ లో తీసుకోవాలి ఐదర్ ఇట్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంత తీసుకున్నా క్వాంటిటీ ఈక్వల్ గా ఉంటుంది ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ అమ్మా సో మధునాశిని అంటే బుడపత్రి చూర్ణము నేరేడు విత్తనాల చూర్ణము పసుపు పొడి అదే విధంగా మెంతుతో వేయించి చేసినటువంటి పౌడర్ కొంచెం డ్రై యొక్క మెంతులు మాత్రం వేయించాలమ్మా మిగతా పదార్థాలు మాత్రం అక్కర్లేదమ్మా అలాగే వాడుకుంటే సరిపోతుంది కేవలము ఒక పావు నిమిషం లేదా ఒక అర నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి షుగర్ వ్యాధిని నియంత్రించేటువంటి అద్భుతమైనటువంటి అతి చౌకైన దొరక లభ్యమైనటువంటి ఔషధం ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక నిల్వ ఉంచుకోవాలి నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు రాత్రి ఆహారానికి ఒక పది నిమిషాల ముందు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో అది హాఫ్ టీ స్పూన్ అమ్మా హాఫ్ టీ ఎగ్జాక్ట్లీ మన ఇంట్లో పెద్ద పెద్ద స్పూన్స్ అయితే పావు టీ స్పూన్ సరిపోతుంది అంతే సో ఇట్లాగైతే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది సో రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు మా సో ఒక్కసారి ఒక డోస్కి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట సో చూడండి మా కేవలము అతి త్వరలోనే బ్రహ్మాండమైనటువంటి షుగర్ను తగ్గించేటువంటి షుగర్ నియంత్రించేటువంటి షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండేటువంటి బ్రహ్మాండమైన పానీయం రెడీ అయిపోయింది ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని ఒక ప్రమాణంగా సేవించాల ఇదే పద్ధతిలో మళ్ళీ రాత్రి పూట కూడా ఆహారానికి ముందమ్మా వాటర్లు కలుపుకొని తీసుకోవాలి ఈ విధంగా రోజు రెగ్యులర్ గా తీసుకుంటుండాలి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం తల్లి ఇప్పుడు ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ కదమ్మా టోటల్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయింది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫార్టీ డేస్ కి వస్తుంది అమ్మా ఇదంతా మా అంచనా లెక్క మా అందరికి చెప్తుంటాం కదమ్మా సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ తాజాగా తయారు చేసుకొని మంత్లీ చేసుకుని ఇప్పుడు చేసుకుంటే సరిపోతుంది ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ కి ఈ విధంగా ఫ్రెష్ గా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఔషధ విలువ తగ్గిపోకుండా చాలా ఫాస్ట్ గా సమర్థవంతంగా శీఘ్రంగా పనిచేసిన దానికి అవకాశం ఏర్పడుతుంది సో ఈ దీని వల్ల ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పాను కదమ్మా కేవలం షుగర్ వ్యాధి నియంత్రించడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల అనేక రకాల ఉపద్రవాలు వస్తాయి తల నుంచి కాళ్ళ వరకు వివిధ రకాలైన అవయవాలు అంగాలు కూడా బాగా డ్యామేజ్ అయిపోతాయి సో మెదడుకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉపయోగపడతాయి ఉపయోగపడతాయమ్మా అంటే మెదడు సంబంధించిన మతి మరపు కొంతమందికి వస్తుంటుంది రక్తనాళాల సమస్యలు వస్తుంటాయి అదేవిధంగా ఈ పార్కిన్సన్ సమస్య అని చెప్పేసి కొంతమందికి వస్తుంటాయి ఎక్కువ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో అదే విధంగా పక్షవాతము మెదడులో గడ్డలు ఏర్పడము మెదడు రక్త సరఫరా సరిగ్గా లేక ఇద్దరు ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా అదే విధంగా ఇప్పుడు రెండోది ఏమిటంటే ఈ మెంతులు ఉన్నాయి కదమ్మా మెంతుల వల్ల కొలెస్ట్రాల్ కంట్రోల్ అయిపోతున్నా సో చాలా మందికి కరోనా తర్వాత షుగర్ అనేది ఇప్పుడు ఒక పది కుటుంబాలను తీసుకుంటూ అందులో చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కూడా చాలామందికి షుగర్ వచ్చింది ఆఫ్టర్ కరోనా తర్వాత సో కొన్నిసార్లు మన మిస్టేక్ లేకపోయినా సమ్ డిసీజెస్ అని వస్తూ ఉంటాయి లైక్ షుగర్ షుగర్ అనేది లైఫ్ స్టైల్ డిసీజ్ అంటూ ఉంటారు కాబట్టి వచ్చిన షుగర్ని కంట్రోల్ చేసుకోవడం దానివల్ల ఇంకెలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇంకా ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవడం మాత్రమే మన వంతు సో ఇంట్లో చేసే ఈ చిన్న చిన్న చిట్కాలకు ఈ చిన్న చిన్న చిట్కాలను పాటించి కూడా మనం షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు చక్కని చిట్కా చెప్పారు కదా ఈరోజు మనకి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే